విచ్చేసిన ముఖ్య అతిథులకు, నా తోటి వారందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం స్వాతంత్ర్య దినోత్సవాన్ని ఉత్సాహంగా జరుపుకుంటున్న సమయంలో మన దేశం కోసం అమూల్యమైన ప్రాణాలు అర్పించిన మహావీరుల త్యాగాలను గుర్తు చేసుకోవడం మనందరి కర్తవ్యం. ముఖ్యంగా సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ లాంటి మహావీరుల గురించి, ఈ దేశ స్వాతంత్ర సాధనలో కీలక పాత్ర పోషించిన స్వాతంత్ర్య సమరయోధుల గురించి గుర్తు చేసుకోవడం మన ధర్మం. సుభాష్ చంద్రబోస్ నేతాజీగా ప్రసిద్ధిగాంచిన మహావీరుడు. దేశ స్వాతంత్ర్యం కోసం తన జీవితాన్ని అర్పించాడు. ఆయన యావత్ భారతదేశానికి స్ఫూర్తినిచ్చాడు. ఆయన ఏర్పాటు చేసిన ఆజాద్ హింద్ ఫౌజ్ బ్రిటిష్ శక్తులకు గట్టిగా ఎదురు నిలిచింది. సుభాష్ చంద్రబోస్ త్యాగం, నిరంతరం భారతదేశం కోసం ఆయన చేసిన కృషి మనందరికీ మార్గదర్శకం. భగత్ సింగ్ యువతకు స్ఫూర్తిదాయకుడైనాడు. మహావిప్లవకారుడు. స్వాతంత్ర్యం కోసం అంకిత భావంతో పనిచేసి ప్రాణాలను సైతం అర్పించాడు. ఇంక్విలాబ్ జిందాబాద్ అనే నినాదంతో ఆయన యావత్ ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని కలిగించాడు. భగత్ సింగ్ తన సహచరులతో కలిసి చేసిన సాహసాలు, ఉద్యమం, వారి త్యాగం దేశానికి ఎనలేని ఉత్తమ దారిని చూపించాయి. వారి త్యాగాల వల్ల మనకు లభించిన ఈ స్వాతంత్రాన్ని కాపాడుకుంటూ దేశ నిర్మాణంలో అందరం భాగస్వామ్యం కావలసిన బాధ్యత మనపై ఎంతో ఉంది. ఈ మహాదేశభక్తులు చూపిన మార్గంలో నడిచి భారతదేశం ఒక గొప్ప స్థితికి చేర్చవలసినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. దానికై మనందరం కృషి చేద్దాం. జై హింద్.